మనకి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైన యేసయ్య నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. ఈ నూతన మాసంలో మరి ప్రభు ఇస్తున్న వాగ్దానాన్ని మనం ధ్యానించుకోబోతున్నాం. ఈ ఆగస్టు మాసం వరకు ఎనిమిది మాసములు దేవుని కృపను బట్టి ఆయన సన్నిధానంలో ఆయన కృపతో మనల్ని బ్రతికించి జీవంతో ఉంచిన తండ్రికే మహిమ కలుగును గాక. ఈ ఎనిమిది మాసములు అనేక పోరాటాల మధ్య, అనేక సమస్యల మధ్య, అనేక అనారోగ్యాల మధ్య నలిగిపోతున్న స్థితిలో నుంచి మరి ఎనిమిది మాసములు మరి కాపాడిన తండ్రికే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నా. ఈ నూతన మాసంలో సెప్టెంబర్ మాసం మొదటి తారీఖున ప్రభు ఇస్తున్న వాగ్దానాన్ని ఈ మాసం అంతా కూడా ఈ వాగ్దానం యాక్టివ్లో యాక్టివేషన్లో ఉండబోతుంది. ప్రభు మన పక్షాన గొప్ప కార్యం జరిగించబోతున్నాడు. కాబట్టి మరి ఈ మాసంలో ప్రభు ఇస్తున్న వాగ్దానాన్ని మనం ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం మనం చదువుకుందాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసేదను, నీ పిల్లలను నేనే రక్షించేదను. ఆమేన్. యేసు ఎంత చక్కని వాగ్దానం మనకి ఇస్తున్నాడు ఈ మాసంలో. మరి ఎనిమిది మాసములు కూడా ఎన్నో శోధనల మధ్య, ఎన్నో శ్రమల మధ్య, ఎన్నో అనారోగ్యాల మధ్య, ఎన్నో పోరాటాల మధ్య మరి జయించుకుంటూ రావడానికి ప్రభు ఎంతో కృప చూపించారు. కానీ నలిగిన స్థితిలో, బయటికి రాలేని స్థితిలో, ఒకవేళ నీ శత్రువులను చూసి, నీ పగవారిని చూసి, నీ మీదకి లేచి వారిని చూసి నువ్వు భయపడుతూ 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 బ్రతుకుతున్నావేమో. నా బిడ్డలేంటి, నా జీవితం ఏంటి, నా బిడ్డల భవిష్యత్ ఏంటి, ఏంటి వాళ్ళ జీవితంలో ఇలాగ జరుగుతుంది, అనేక ప్రశ్నలు మన జీవితాలలో. అయితే యేసయ్య వాగ్దానం ఇస్తున్నాడు. ఏమని వాగ్దానం ఇస్తున్నాడంటే, బలవంతుల చేతుల్లో నుంచి కూడా మనం విడిపించే శక్తిమంతుని మనం కలిగి ఉన్నాం. చక్కని వాగ్దానం ఇస్తుండగా వాగ్దానాన్ని మనం రిసీవ్ చేసుకుందాం. చూడండి, దినాలలో అనేక మంది భయంకరమైన పాపములు పట్టబడిపోతూ ఉంటారు. పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు, సెల్ ఫోన్స్ అడిక్ట్ అయిపోతూ ఉంటారు, భయంకరమైన శాపాన్ని అనుభవిస్తూ ఉంటారు. అయితే ఒక ప్రశ్న మన జీవితాలలో, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి, మా మా జీవితాలు ఏంటి, ఏంటి ఈ విధంగా ఉన్నారు, మాట వినని పిల్లలతో కొంతమంది తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ ఉంటారు. అయితే యేసయ్య వాగ్దానం ఇస్తున్న, ఎలాంటి స్థితిలో పట్టబడినా, ఎలాంటి చేతుల్లో నుంచి చిక్కుబడినా, ఎలాంటి బలవంతుల చేతుల్లో కూడా చిక్కుబడినా ప్రభు వాగ్దానం ఇస్తున్నాడు. ఏమని వాగ్దానం ఇస్తున్నాడు అంటే, మీతో యుద్ధము చేయవారితో నేను యుద్ధము చేసేదను, మీ పిల్లలను నేనే రక్షించేదను. చూడండి, ఫరో సైన్యము వెనక తరుముకుంటూ వస్తున్న ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు దేశంలోంచి ఫరో ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తున్నప్పుడు మరి వెనక శత్రువు తరుముతూ ఉంది, తరుముతూ ఉంది, తరుముతూ ఉంది. ఇశ్రాయేలు ప్రజలు భయపడి భయపడి పారిపోతూ ఉన్నారు. ఎర్ర సముద్రం వచ్చింది అడ్డుగా. ప్రభు వైపు చూశాడు మోషే. ప్రార్థన చేసిన వెంటనే మరి రాత్రంతా గాలి వీచి ఆ రెండు పాయలుగా చీల్చబడి ఎర్ర సముద్రము ఆరిన నీళ్ళు ఇశ్రాయేలు ప్రజలు దాటుతూ ఉన్నప్పుడు మరి వెనక సైన్యం, ఫరో సైన్యం తరుముతూ ఉంది, తరుముతూ ఉంది. ఇశ్రాయేలు ప్రజలు ఈ పక్క గోడలు ఆ పక్క గోడలు నీళ్ళ నీళ్లు గోడల వలె నిలబడిపోయినప్పుడు అవన్నిటినీ చూస్తూ ముందుకు పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఉన్నారు. వెనక ఫరో సైన్యం తరుముతూ తరుముతూ ఉన్నారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మరి నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయంలో మనం ఒక వాగ్దానం చూస్తే అక్కడ ఏమని ఉంటుందంటే ఒక మాట, మన చక్కని వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇక్కడ పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో, అయితే వేకువ జామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తుల దండు వైపు చూచి ఐగుప్తుల దండును కలవరపరచి వారి రథచక్రమును ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమును మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. హల్లెలూయా! ఎంత చక్కని వాగ్దానం చూడండి. నిజంగా ఫరో సైన్యము మరి భయపడుతున్నారు. ఎవరు యుద్ధం చేస్తున్నారంటే మోషే యుద్ధం చేయటం లేదు, ఇశ్రాయేలు ప్రజలు యుద్ధం చేయటం లేదు, కానీ వారి పక్షాన సర్వశక్తిమంతుడైన యెహోవా యుద్ధము చేస్తున్నారని ఫరో సైన్యము మరి భయపడి పారిపోతున్నారు వెనక్కి. కాబట్టి ఈ రోజున మరి ఆ ఎర్ర సముద్రంలో నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించి పక్కకు తీసుకొచ్చిన దేవుడు అదే సముద్రంలో ఫరో సైన్యాన్ని ముంచి వేశారు. నిజముగా ఫరో భయంకరమైన గర్విష్టి, ఎందుకంటే వాళ్ళ రథములు, వాళ్ళ చక్రములు, వారి రథములు, యుద్ధ రథములు, వాళ్ళ గుర్రములు బలమైనవి. మరి తరుముతున్నారు తరుముతున్నారు పట్టుకోవాలని. కానీ ఎలాంటి బలవంతుడైన ఫరో చేతిలో నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని, వారి సంతానాన్ని మరి విడిపించిన గొప్ప దేవుడు ఈరోజు నీకు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. చూడండి, ఏ శ్రమలో నువ్వు ఉన్నా, భయంకరమైన శ్రమలో ఉన్నా, ఆ భయంకరమైన చిక్కుల్లో ఉన్నా, భయంకరమైన పాపంలో ఉన్నా, ఏంటి మా జీవితం, ఏ విధంగా ఇది మేము దాటగలం, ఏ విధంగా ఈ శ్రమలోంచి మేము బయటపడగలం, ఎవరు మాకు సహాయం చేస్తారు, ఎవరు మాకు తోడుగా ఉన్నారు, ఎవరు మమ్మల్ని ఆదుకుంటారని ఒక ప్రశ్నతో నువ్వు ఉన్నావేమో. ఈ ఎనిమిది మాసములు కూడా శ్రమలో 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 జీవిస్తూ మరి కష్టంలోనే బ్రతుకుతూ బయటకు రాలేని స్థితిలో ఉన్నావేమో. అయితే ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు, నీ శత్రువు ఎంత బలవంతుడైనా సరే, ఎంత శక్తివంతుడైనా సరే, ఎంత ఎంత శక్తితో నిన్ను బంధించిన స్థితిలో ఉన్నా సరే, అది సాతాను దుర్గాలు కావచ్చు, నీ శత్రువులు కావచ్చు, నీ విరోధులు కావచ్చు, నీతో యుద్ధము చేయాలని మాటి మాటికి నీ మీదకి వస్తూ ఉండొచ్చేమో. అయితే నువ్వు భయపడుతున్నావా? నువ్వు భయపడకుండా యేసు ఇచ్చిన వాగ్దానాన్ని రిసీవ్ చేసుకో. ఈ మాసం అంతా కూడా ప్రభు నీ పక్షాన యుద్ధము చేసి నిన్ను, నీ బిడ్డలు, నీ కుటుంబాన్ని విడిపించే నామానికి మహిమ తెచ్చుకోబోతూ ఉండగా అంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. ఎందుకంటే మన పాపముల కొరకు రక్తము కాచిన సర్వశక్తిమంతుడైన యేసయ్యను మనం కలిగి ఉన్నాం. ఆయన పాపాలు క్షమించే దేవుడే కాదు, శత్రువు చేతిలోంచి నిన్ను విడిపించే దేవుడు, నీ పక్షాన యుద్ధము చేసే దేవుడిని మనం కలిగి ఉన్నాం. కాబట్టి దేనికి నువ్వు భయపడక ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలని ఒక ప్రశ్నతో నువ్వు ఉన్నావేమో, యేసయ్య ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు.
ఈ వాగ్దానాన్ని నమ్మి రిసీవ్ చేసుకో. ఈ మాసం అంతా కూడా నువ్వు పోరాడలేనివి, నువ్వు జయించలేనివి, నువ్వు యుద్ధం చేసిన ఓడిపోయే స్థితిలో నువ్వు ఉన్నావేమో, అయితే యేసయ్య వాగ్దానం ఇస్తున్నాడు. నిన్ను, నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని విడిపించడమే కాదు, నీ పక్షంలో యుద్ధం చేసి శత్రువుని అనగద్రొక్కి నా నిన్ను నిలబెట్టే తండ్రిని మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఈ వాగ్దానం మీరు నమ్మి రిసీవ్ చేసుకోండి. యేసయ్య మీ పక్షాన, మీ కుటుంబ పక్షాన వ్యాజ్యమాడి శత్రు చేతిలోంచి విడిపించి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని రక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాం అయ్యా. ఇదిగో ప్రభా, ఈ నూతన మాసంలో మీరు ఇస్తున్న వాగ్దానాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము దేవా. ఎంత చక్కని వాగ్దానం మీరు మాకు దయచేస్తున్నారయ్యా. నిజముగా నా తండ్రి, ఎంతో మంది పోరాటాల్లో ఉన్నారయ్యా. అయ్యా ఇదిగో ప్రజలు శత్రువులు యుద్ధానికి వస్తున్నప్పుడు భయపడుతూ ఉన్నారు కొంతమంది జీవితాల్లో ప్రభా. అప్పులు చూస్తే భయము, శత్రువుని చూస్తే భయము, శ్రమ చూస్తే భయం, చీకటిని చూస్తే భయం, భయం భయం గుప్పెట్లో బతుకుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతమంది వీడియో చూస్తూ వాగ్దానం రిసీవ్ చేసుకుంటున్నారో దేవా, వారి జీవితాల్లో ప్రభా నూతన కార్యములు జరిగించమని వేడుకొంచున్నానయ్యా. అధికారం కలిగిన యేసయ్య నామంలో ప్రభా తండ్రి ప్రార్థిస్తున్నాము దేవా. వారి పక్షాన మీరు యుద్ధము చేయండి నాయన, వారి పక్షాన మీరు వ్యాజ్యమాడండి దేవా. శత్రువు ఎంత బలవంతులైనప్పటికీ నీ ప్రభా, ఇదిగో నా తండ్రి ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువని వాగ్దానం ఇచ్చిన తండ్రి అయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినమున ప్రభా ఎంత మంది వాక్యాన్ని చూస్తూ రిసీవ్ చేసుకుంటున్నారో ఆ బిడ్డల జీవితాల్లో, వారి కుటుంబ జీవితాల్లో, వారి బిడ్డల జీవితాల్లో ప్రభా అయ్యా ఇదిగో తండ్రి ఆ బంధకాల నుంచి విడిపించి నా తండ్రి అయ్యా ఇదిగో మీరే వ్యాజ్యమాడి దేవా వారిని విడిపించి రక్షించి ప్రతి బిడ్డని మీ సాక్షి బిడ్డగా నిలబెట్టుకొని ఈ మాసమంతా కూడా దేవా రెక్కల చాటున భద్రపరిచి ప్రతి బిడ్డ మీద రక్తాన్ని ప్రోక్షిస్తున్నాము దేవా. అయ్యా మీరే విడుదలిచ్చి బలపరిచి ఆశీర్వదించి ప్రతి కుటుంబాన్ని దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామమున ప్రార్థించి అప్పగించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. ఈ మాసం అంతా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి శత్రు చేతిలో విడిపించి ఆశీర్వదించుగాక. ఆమేన్.